హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మనం ఈ వీడియోలో మహాభారతంలోని ఒక నాలుగు కథలు తెలుసుకుందాం. మహాభారతం ఇది కథ మాత్రమే కాదు, భారతీయ ఆధ్యాత్మికత, చరిత్ర మరియు విశ్వాసాల గాథ. మహాభారత యుద్ధం కేవలం ధర్మ అధర్మాల మధ్య జరిగిన ఘోర సంగ్రామమే కాదు, దాని ప్రభావం నేటికి మన కళ్ళ ముందు ప్రత్యేకంగా నిలుస్తుంది. భగవద్గీత ఉపదేశం జరిగిన క్షేత్రం నుండి ఖాటుశ్యామ్ ఆలయం వరకు, హనుమ భీముల మధ్య జరిగిన అద్భుత సంఘటన నుండి బ్రహ్మాస్త్రంతో సంభవించిన సింధు లోయ విధ్వంసం వరకు ప్రతి ఘట్టం మన దేశ ఆత్మలలో చెరగని ముద్ర వేసింది. వీటన్నిటి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాండవులు కౌరవులు మధ్య కురుక్షేత్రంలో జరిగిన యుద్ధానికి సంబంధించిన అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి కదండి. అయితే మహాభారతానికి సంబంధించి అలాంటి కొన్ని కథలు ఉన్నాయని మీకు తెలుసా? వాటికి సంబంధించిన సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. మొదటిది కురుక్షేత్రంలో పురాతన బావి. కౌరవులు పాండవుల మధ్య మహాభారత యుద్ధం జరిగిన ప్రాంతం కురుక్షేత్రం. హర్యానా రాష్ట్రంలో ఉన్న ఈ నగరంలోని శ్రీకృష్ణుడు అర్జునుడికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. దానిని మనం ఈ రోజు భగవద్గీత అంటున్నాం. పురావస్తు సర్వే సమయంలో ఈ ప్రదేశం నుంచి బాణాలు, ఈటలు మొదలైన వాటితో పాటు మహాభారత కాలం నాటి అనేక కొన్ని వస్తువులు కనుగొనబడ్డాయి. కురుక్షేత్రంలో ఒక పురాతన బావి ఉంది. అది ఇప్పటికీ ఉనికిలో ఉంది. అక్కడ కర్ణుడు యుద్ధ సమయంలో ఒక పద్మవ్యూహం సృష్టించాడని, అభిమన్యుణ్ణి కుటిలోపాయం ద్వారా చంపాడని చెప్తూ ఉంటారు. రెండవది లార్డ్ ఖాటుశ్యామ్ ఆలయం. మహాభారతంలోని ఘటోత్కచుని కుమారుడు బార్బైకుడు. అతను ఎంతో బలవంతుడు. అతను కేవలం మూడు బాణాలతోనే యుద్ధ భూమిలోకి ప్రవేశించాడు. బార్బరికుడు యుద్ధరంగంలోకి ప్రవేశిస్తే నిమిషాల వ్యవధిలో యుద్ధం ముగుస్తుందని శ్రీకృష్ణుడికి తెలుసు. అటువంటి పరిస్థితుల్లో అతనిని ఆపడానికి శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో బార్బరికుడి వద్దకు వెళ్ళి అతన్ని తలని భిక్షగా అడిగాడు. నీ తలను దానం చేస్తే కలియుగంలో శ్యామ్ అంటే శ్రీకృష్ణుడి పేరుతో పూజిస్తారని వరం ఇచ్చాడు. కానీ బార్బరికుడికి ఈ యుద్ధ ఫలితాన్ని చూడాలని ఉందని కోరికగా ఉందని శ్రీకృష్ణునికి తెలియజేశాడు. అప్పుడు బార్బరికుడి మృతదేహాన్ని యుద్ధ ప్రాంతం నుంచి దూరంగా ఉంచుతారు. ప్రస్తుతం అతని మృతదేహాన్ని ఉంచిన స్థలంలో లార్డ్ ఖాటుశ్యామ్ ఆలయం ఉంది. రాజస్థాన్లోని సికార్ జిల్లాలో ఉన్న ఈ ఆలయాన్ని, ఖాటుశ్యామ్ని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. మూడవది హనుమంతుడు భీముడు సమావేశానికి సాక్షి. భీమపర్వతంపై హనుమంతుడు భీమసేనుడు కలుసుకున్న కథ మనందరికీ తెలిసిందే కదా. అప్పుడు హనుమంతుణ్ణి దారికి అడ్డుగా ఉన్న తోకను పక్కకు తీయమని భీముడు కోరతాడు. హనుమంతుడు భీముని వైపు తిరిగి, దారి కావాలంటే ముందుకు వెళ్ళాలనుకుంటే నా తోకను నువ్వే కదిలించు అని చెబుతాడు. కానీ భీముడు ఎంత ప్రయత్నించినా ఆ తోకను కదపలేకపోయాడు. ఉత్తరాఖండ్లోని జోషిమఠ్కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో హనుమాన్ చటిలో ఈ ఘటన జరిగినట్లు చరిత్రకారులు, పండితులు చెప్తున్నారు. అప్పుడు హనుమంతుడు భీముణ్ణి విజయం సాధించమని దీవించాడు. ఐదవది బ్రహ్మాస్త్రంతో సింధులోయ ధ్వంసం. వేదాలలో బ్రహ్మాస్త్రం అత్యంత విధ్వంసకర ఆయుధంగా వర్ణించారు. కానీ మహాభారతంలో కురు పాండవులు గురువైన ద్రోణాచార్యుడు కుమారుడు అశ్వత్థామ అర్జునుడిపై బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు.
కానీ ఈ విధ్వంసక ఆయుధాన్ని ఎలా వెనక్కి తీసుకోవాలో అతనికి తెలియదు. తన ముందుకు వస్తున్న బ్రహ్మాస్త్రాన్ని చూసి అర్జునుడు భయపడి శ్రీకృష్ణుని సలహా అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధ్వంసక ఆయుధాన్ని ఆపడానికి తన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించమని అర్జునుడికి సూచించాడు. ఇది నీ ప్రాణాన్ని కాపాడడానికి కాదు, నీ సోదరుల ప్రాణాలు కాపాడడానికి కూడా అని కృష్ణుడు అర్జునుడిని ఒప్పించాడు. అప్పుడు అర్జునుడు కూడా ఈ ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. ఈ ఆయుధాన్ని ఉపయోగించడం వల్ల లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. బ్రహ్మాస్త్రం పడిన ప్రాంతంలో సింధులోయ ప్రజలు నివసించారు. ఇది సింధులోయ విధ్వంసానికి కారణమైందని చెబుతారు. ఇవండి మహాభారతానికి సంబంధించిన నాలుగు కథలు. కురుక్షేత్రంలో జరిగిన మహాభారత యుద్ధానికి సంబంధించిన కథ యుద్ధ ప్రభావాన్ని వెల్లడిస్తుంది. మహాభారత యుద్ధం జరిగిన ప్రదేశాన్ని నేటికీ మనం చూడవచ్చు. ఈ కథలు మనకు చెప్పేది ఒకటేనండి, ధర్మం మారదు, మారే కాలానికైనా సరే, వచ్చే యుద్ధానికైనా సరే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక మరిన్ని SanatanaDharma మరియు మహాభారత వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.